సోమశిల, కండలేరు జలాశయాల నీటి విడుదలతో ఐదేళ్ల తర్వాత నెల్లూరు జిల్లా రైతులు రబీ రెండో పంటకు సిద్ధమయ్యారు. ఈ నీటి విడుదలతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఐదు లక్షల ఇరవై వేల ఎకరాల్లో పంట సాగు చేసుకోవచ్చని అధికారులు తీర్మానించారు. గత వైసీపీ హయాంలో ఆప్రాన్ పనులు చేయకుండా వదిలేయడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. కూటమి అధికారంలోకి వస్తే రెండో పంటకు నీరిస్తామన్న హామీని సీఎం చంద్రబాబు నిలబెట్టుకున్నారన్నారు. నీటి విడుదలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెండో పంటకి గవర్నమెంట్ వాటర్ ఇస్తుంది కాబట్టి చాలా సంతోషము. ఈ రెండో పంటకి కంటిన్యూగా నీళ్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే డ్యాము మరమ్మతుల పనులు ఆగిపోయినాయి, అవి కూడా తొందరగా పూర్తి చేసి సోమశిల ప్రాజెక్టుని ఆధునీకరించాలని కోరుకుంటూ, కాలువలు అన్ని పొడితీతలు అన్నీ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.
గతంలో రెండో కారుకు నీరు నీళ్లు వదలడం వరకు ఇదే ఫస్ట్ సారి. గత ప్రభుత్వంలో కానీ వైసీపీ గవర్నమెంట్లో కానీ రైతాంగం గురించి అసలు ఎవరు మాట్లాడిన వాళ్ళు లేరు, రైతాంగం సమస్యను పరిష్కరించిన వాళ్ళు కూడా లేరు. ఈరోజు ఆనం రామనారాయణ సమ ఆధ్వర్యంలో రెండో కారుకు కూడా నీళ్లు ఇస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ.
సోమశిల డ్యామ్ గేట్లకి కనీసం గ్రీసు కూడా పెట్టే నాదులు లేకుండా ఆప్రాన్ పనులు కూడా బిల్లు లేక ఆగిపోయి చాలా కష్టంగా ఉన్న రోజుల్లో రామనారాయణ రెడ్డి గారు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి, అట్నే ఇరిగేషన్ మంత్రిని కూడా తీసుకొని వచ్చి ఇవన్నీ చూపించి ఈ పనులు స్పీడప్ చేశారు. అందువల్లే ఈరోజు మనం రెండో పంటకు కూడా నీరు తీసుకోగలుగుతున్నాము.
రెండవ పంట రబీ, లేట్ రబీ అంటాము. ఇప్పటికే గత నెలలోనే రెండవ పంటకి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డులో మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. పెన్నా డెల్టాకి, మన ఉత్తర దక్షిణపు కాలువలకి, కనుపూరు కాలువకి, కావలి కాలువకి, వీటన్నిటికీ కలిపి మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలకి సాగునీరు రెండవ పంటకి ఇక్కడి నుంచి ఇస్తున్నాం.